హాయ్ అండి, welcome to RMK education. ఈరోజు మనం ఈ వీడియోలో 8th క్లాస్కి సంబంధించి వ్యుత్పత్త్యర్థములు, పర్యాయపదాలు, నానార్థాలు, ప్రకృతి వికృతులు అనేవి చూద్దాము. తర్వాత 7th క్లాస్లో పర్యాయపదాలు అనేవి చూద్దాం. ఫస్ట్ 8th క్లాస్కి సంబంధించి వ్యుత్పత్త్యర్థములు. గురువు అంధకారమనే అజ్ఞానమును పోగొట్టువాడు ఉపాధ్యాయుడు. అతిథి తిథి మొదలైన నియమాలు లేకుండా ఇంటికి భోజనానికి వచ్చేవాడు గృహగతుడు. దాశరథి దశరథుని కుమారుడు. శ్రీరాముడు ధార్మికుడు, ధర్మాన్ని ఆచరించేవాడు పుణ్యాత్ముడు. నగరం కొండల వలె పెద్ద పెద్ద భవనములు కలది పట్టణం. పక్షి ధ్వంసకుడు పక్షులను ధ్వంసం చేసేవాడు వేటగాడు. భాస్కరుడు కాంతిని కలుగజేయువాడు సూర్యుడు. విద్యార్థి విద్యను అర్జించువాడు. విహంగం ఆకాశంలో వెళ్ళునది పక్షి. శరీరం రోగాదులచే శిథిలమయ్యేది మేను. శూరుడు శౌర్యము ప్రదర్శించేవాడు వీరుడు. హృదయం హరింపబడునది గుండె. క్షేత్రం దైవం వెలసిన ప్రాంతం దేవాలయం. ఇక 8th class పర్యాయ పదాలకు వచ్చేసరికి ఆకాంక్ష కోరిక, వాంఛ, ఈప్సితం. ఆశ, ఇచ్ఛ, ఈప్స, కాంక్ష. ఇల్లు, ఆవాసం, గృహం, నిలయం. ఉన్నతి, వికాసం, అభివృద్ధి, ప్రగతి. ఉపాధ్యాయుడు గురువు, చదువు చెప్పేవాడు. వడలు శరీరం, మేను, దేహం. కథన రంగం యుద్ధభూమి, రణస్థలి, రణరంగం. కలిమి సంపద, ఐశ్వర్యం. కొండ పర్వతం, గిరి. ఇంకొన్ని పర్యాయ పదాలండి. కొడుకు అంగజుడు, ఆత్మజుడు, తనూజుడు. కోవెల గుడి, దేవాలయం, దేవస్థానం. చిత్తము మనసు, హృదయం. జలం నీరు, ఉదకము, తోయము. జెండా కేతనం, పతాక ధ్వజం. తండ్రి అయ్య, జనకుడు, పిత. తీరం దరి, ఒడ్డు, కూలం. తేజం వెలుగు, కాంతిపుంజం, ప్రకాశం. నగరం పురము, పట్టణం, వీడు. పరిమళం సువాసన, తావి, సుగంధం. పసిడి బంగారం, స్వర్ణం, కనకం. భార్య అర్ధాంగి, ఆలు, ఇల్లాలు. కథనరంగం యుద్ధభూమి, రణస్థలి. వనిత పడతి, మహిళ, మగువ. సంవత్సరం వర్షం, వత్సరం, ఏడాది. ఇప్పుడు 8th క్లాస్లోనే ప్రకృతి వికృతులు చూద్దామండి. అక్షరం, అక్కరం, అద్భుతం, అబ్బురం, ఆశ్రయం, ఆసరా, కాంక్ష, కచ్చు, చంద్రుడు, చంద్రుడు, తీరం, దరి, దీపం, దివ్వె, ధర్మం, దమ్మం, పంక్తి, బంతి.
పక్షి పక్కి, భోజనం బోనం, యోధుడు జోదు, రత్నం రతనం, విధం వితం, సంధి సంధి, స్తంభం కంబం, స్థలం తల, స్నానం తానం. ఇప్పుడు 8th క్లాస్లో నానార్థాలు చూద్దాం. అంకురం మొలక, జలము, రక్తము. గంగా నది, భగీరథి నీరు. చీర నార, చీర గోచి రేఖ. తార నక్షత్రం, ఓంకారం, వాలి భార్య. తీర్థం నీరు, పుణ్యస్థలం, పుణ్యనది. దర్శనం చూపు, కన్ను, బుద్ధి. దివి స్వర్గం, ఆకాశం, పాలపిట్ట. ధర్మం పుణ్యం, యాగం, న్యాయం. ప్రతిష్ట కీర్తి, స్థాపన, గౌరవం. ఫలము పండు, ప్రయోజనం, పంట. బతుకు జీవితం, జీవితకాలం, జీవనోపాయం. మందిరం గుడి, ఇల్లు, శరీరం. మాట పలుకు, నింద, వార్త. మిత్రుడు సూర్యుడు, స్నేహితుడు. రక్తం ఎరుపు, రుధిరం, రాగి. వర్షం వాన, సంవత్సరం, జంబూద్వీపం. విహగం పక్షి, మబ్బు, బాణం. సంతానం బిడ్డ, ఒక కల్పవృక్షం, కులం. సమాజం సభ, మనుష్యుల గుంపు, ఏనుగు. సీమ దేశం, వరిమడి, గుర్తు. సుధ అమృతం, పాలు, సున్నం. ఇప్పటి వరకు 8th క్లాస్కి సంబంధించి వ్యుత్పత్త్యర్థములు, పర్యాయపదాలు, ప్రకృతి వికృతులు, నానార్థాలు చూసాం కదండి. ఇప్పుడు 7th క్లాస్కి సంబంధించి పర్యాయపదాలు అనేవి చూద్దాము. 7th క్లాస్లో సెమ్ 1లో పర్యాయపదాలు ఏమున్నాయో చూద్దాం. అద్దం దర్పణం, ముకురం. అమ్మ తల్లి, జనని. అపేక్ష కోరిక, కాంక్ష. అవని భూమి, పుడమి, ఇలా భూమి, వసుధ. ఆశ్రయం ఊత, ఆధారం. కత్తి కరవాలం, ఖడ్గం. కనకం బంగారం, పైడి. కన్ను నేత్రం, దృష్టి. చేయి కరం, హస్తం. నిద్ర శయనం, సుప్తి. నెపము మిష, వంక. పర్వతం శైలము, గిరి. పాదం అడుగు, కాలు. భూషణం నగ, అలంకారం. మైత్రి స్నేహం, చెలిమి. మేను శరీరం, కాయం. రాజు భూపాలుడు, నరేంద్రుడు.
రాత్రి నిశ యామిని. వైరం పగ విరోధం. శరము బాణం అంబువు. శిశువు బిడ్డ చంటిపాప. శౌరి శ్రీహరి విష్ణువు. సిరి సంపద ధనం. సుతుడు కుమారుడు కొడుకు. ఇవి 7th class పర్యాయ పదాలు సెమ్ 1లో ఉన్నవండి. ఇంకా సెమ్ 2లో ఏమేం పర్యాయ పదాలు ఉన్నాయనేది చూద్దాం. అనురాగం ప్రేమ స్నేహం. అమితము మిక్కిలి అధికం. అరణ్యము అడవి కాన. ఆత్మ మనసు హృదయం. ఏడాది ఏడు సంవత్సరం. కనకం బంగారం పసిడి. కన్ను నేత్రం దృష్టి. కర్ణము చెవి వీణు. కుదురు ఊత ఆధారం. కులము తెగ జాతి. గగనము ఆకాశం అంతరిక్షం. గర్భము కడుపు పిండం. గోవు ఆవు ధేనువు. చెట్టు మాను వృక్షం. జలధి సముద్రం కడలి. తల్లి అమ్మ జనని. దహనుడు అగ్నిదేవుడు అనలం. దళము సేన సైన్యం. దిటవు శక్తి ధైర్యం. దుగ్ధము పాలు క్షీరం. పరాక్రమము శౌర్యం పౌరుషం. పల్లము లోతు గోయి. పెళ్లి వివాహం పరిణయం. ప్రళయము యుగాంతం విలయం. ప్రేమ పేర్మి ప్రీతి. ఫాలాక్షుడు శివుడు హరుడు. మంద గుంపు సమూహం. మైత్రి చెలిమి స్నేహం. మ్రాను చెట్టు భూరుహం. రణము యుద్ధం పోరు. లేగ దూడ పెయ్య. లోటు లోపం తక్కువ. వర్ణము కులము రంగు. విజయుడు అర్జునుడు గాండీవి. శైలము కొండ అద్రి. శోకము దుఃఖం బాధ. శౌర్యము తేజం ప్రతాపం. శ్రీరాముడు రాఘవుడు దాశరథి. స్వప్నము కల నిద్ర. ఇవండి 7th క్లాస్కి సంబంధించి పర్యాయ పదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe for more videos. Thank you.